ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. భారతీయ స్ఫూర్తిని ప్రతిధ్వనించే అనేక భాషలు, మాండలికాలు దేశంలో ఉన్నాయని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. వికసిత్ భారత్ సాధనలో భాగంగా ఈశాన్య రాష్ట్రాలు గణనీయమైన పురోగతిని సాధిస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆపరేషన్ సింధూర్ విజయంలో స్వదేశీ రక్షణ వ్యవస్థలు కీలక పాత్ర పోషించాయని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్ యాత్రను కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఈరోజు ఒడిశాలో ప్రారంభించారు. వార్తల వివరాలు. భారతీయ స్ఫూర్తిని ప్రతిధ్వనించే అనేక భాషలు, మాండలికాలు మన దేశంలో ఉన్నాయని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్ సాంస్కృతిక కేంద్రంలో సాహిత్య సదస్సును ఈరోజు ద్రౌపది ముర్ము ప్రారంభించారు. ఈ సందర్భంగా 2 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు సాంస్కృతిక మంత్రిత్వ శాఖ, సాహిత్య అకాడమీకి రాష్ట్రపతి కృతజ్ఞతలు తెలిపారు. ఈ 2 రోజుల సదస్సులో కవయిత్రుల సమ్మేళనం, భారత స్త్రీవాద సాహిత్యం, సాహిత్యంలో పరివర్తన, ప్రపంచ దృక్పథంలో భారతీయ సాహిత్య నూతన ప్రయాణం వంటి అంశాలపై పలు సెషన్లను నిర్వహిస్తున్నారు. దేవి అహల్యాబాయి హోల్కర్ గాథతో ఈ సదస్సు ముగుస్తుంది. వికసిత్ భారత్ సాధనలో భాగంగా ఈశాన్య రాష్ట్రాలు గణనీయమైన పురోగతిని సాధిస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. సిక్కిం రాష్ట్ర 50వ అవతరణ దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా ఆ రాష్ట్ర ప్రజలకు ప్రధానమంత్రి శుభాకాంక్షలు తెలిపారు. దృశ్య మాధ్యమం ద్వారా ప్రసంగించిన ప్రధానమంత్రి సిక్కిం అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం పూర్తి మద్దతునిస్తుందన్నారు. సిక్కిం ప్రపంచ పర్యాటక గమ్యస్థానంగా మారనుందని పేర్కొన్నారు. హిమాలయ రాష్ట్రమైన సిక్కిం దేశానికి గర్వకారణమన్నారు. సిక్కిం ప్రజలు ప్రజాస్వామ్యాన్ని విశ్వసిస్తారని, సాహస క్రీడలకు కేంద్రంగా మారే అవకాశాలు సిక్కింకు పుష్కలంగా ఉన్నాయన్నారు. దేశాన్ని వికసిత్ భారత్గా మార్చడానికి దేశంలోని ప్రతి రాష్ట్రం సమతుల్య అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
सिक्किम में करीब 400 किलोमीटर के नए नेशनल हाईवे बने हैं। गांवों में सैकड़ों किलोमीटर नई सड़कें बनी हैं। अटल सेतु बनने से सिक्किम की दार्जिलिंग से कनेक्टिविटी बेहतर हुई है। टूरिज्म का कंप्लीट पैकेज है। आज जब यहां नया स्काईवॉक बन रहा है, स्वर्ण जयंती प्रोजेक्ट का लोकार्पण हो रहा है, अटल जी की प्रतिमा का अनावरण किया जा रहा है, ये सभी प्रोजेक्ट सिक्किम की नई उड़ान के प्रतीक हैं।
కాగా 4 రాష్ట్రాల పర్యటనలో భాగంగా సిక్కిం అవతరణ వేడుకల్లో పాల్గొనేందుకు ప్రధానమంత్రి ఆ రాష్ట్రాన్ని సందర్శించాల్సి ఉంది. అయితే ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా ఈ పర్యటన రద్దవడంతో పశ్చిమ బెంగాల్ వెళ్లిన ప్రధానమంత్రి అలీపూర్దువార్లో నగర ఆధారిత గ్యాస్ పంపిణీ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. 1017 కోట్ల రూపాయల విలువైన ఈ ప్రాజెక్టుతో పశ్చిమ బెంగాల్లోని అలీపూర్దువార్, కూచ్ బెహార్ జిల్లాల ప్రజలకు ప్రయోజనం చేకూరనుంది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ప్రధానమంత్రి ప్రసంగిస్తూ భారత ఆర్థిక వ్యవస్థ గ్యాస్ ఆధారిత ఆర్థిక వ్యవస్థ వైపు పురోగమిస్తుందన్నారు. ఇకపై ఇండ్లలో గ్యాస్ సిలిండర్ల అవసరం ఉండదని, ఎల్పీజీ గ్యాస్ని పైప్లైన్ ద్వారా నేరుగా వంటగదికి పంపిణీ చేస్తామన్నారు. భవిష్యత్తులో పర్యావరణ కాలుష్యం తక్కువగా ఉంటుందని ప్రధానమంత్రి పేర్కొన్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో ఉగ్రవాదంపై భారత చర్యల్లో మేక్ ఇన్ ఇండియా కీలక పాత్ర పోషించిందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన సిఐఐ వార్షిక వ్యాపార సదస్సులో కేంద్ర మంత్రి ప్రసంగిస్తూ ఆపరేషన్ సింధూర్ విజయానికి స్వదేశీ రక్షణ వ్యవస్థలే కారణమన్నారు. ఫైటర్ జెట్లు, క్షిపణి వ్యవస్థలను నిర్మించడంతో పాటు కొత్త తరం యుద్ధ సాంకేతికతపైన దృష్టి సారించామన్నారు. ఇకపై పాకిస్తాన్తో చర్చల్లో కేవలం ఉగ్రవాదం, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ అంశాలు మాత్రమే ఉంటాయని స్పష్టం చేశారు. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ప్రజలు భారత్లో విలీనం కావాలని కోరుకుంటున్నారని, అక్కడున్న వారికి భారతదేశంలో దృఢమైన సంబంధాలున్నాయని రాజ్నాథ్ సింగ్ పేర్కొంటూ,
आत्मनिर्भरता के बैनर के तले आज हम क्रिटिकल और फ्रंटियर टेक्नोलॉजीज पर भी लगातार सफलता हासिल कर रहे हैं। Artificial intelligence, cyber defence, unmanned systems और स्पेस बेस्ड सिक्योरिटी के क्षेत्र में भारत की पकड़ अब ग्लोबल स्टेज पर मजबूती से स्थापित हो रही है। पाक ऑक्युपाइड कश्मीर के लोग वो हमारे अपने हैं। श्री नरेंद्र मोदी जी के एक भारत श्रेष्ठ भारत के संकल्प के लिए पूरी तरह से प्रतिबद्ध हैं और हमें यह पूर्ण विश्वास है कि हमारे वो भाई वो भी अपने स्वाभिमान, आत्मा की आवाज और स्वेच्छा से भारत की मुख्य धारा में कभी न कभी जरूर वापस लौटेंगे।
కేంద్ర వ్యవసాయం, రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఈరోజు ఒడిశాలోని పూరీ జిల్లాలో వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్ యాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమం ద్వారా దేశవ్యాప్తంగా సుమారు 2000 మంది శాస్త్రవేత్తలు రైతులను ప్రత్యక్షంగా కలిసి ఆదాయాన్ని రెట్టింపు చేసుకునే పలు సూచనలు, సలహాలు అందిస్తారన్నారు. అదేవిధంగా అధిక దిగుబడులిచ్చే అనువైన పంటలు, నూతన సాంకేతిక పరిజ్ఞానంపై రైతులకు అవగాహన కల్పిస్తారని తెలిపారు. ప్రయోగశాల నుండి వ్యవసాయ క్షేత్రం వరకు గల బంధాన్ని బలోపేతం చేయడానికి కృషి విజ్ఞాన కేంద్రాల నిపుణులు, భారత వ్యవసాయ పరిశోధనా మండలి ఐసీఏఆర్ శాస్త్రవేత్తలు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని తెలిపారు. ఈ ప్రచారంలో భాగంగా 15 రోజుల పాటు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ దాదాపు 20 రాష్ట్రాల్లో పర్యటించనున్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
భారతదేశ రక్షణ రంగంలో నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని పెద్ద ఎత్తున ప్రవేశపెడుతున్నామని భారత వైమానిక దళాధిపతి air chief marshal Amarpreet Singh అన్నారు. ఈరోజు న్యూఢిల్లీలో జరిగిన సిఐఐ శిఖరాగ్ర సమావేశంలో ఆయన మాట్లాడుతూ స్వదేశంలో తయారైన రక్షణ సామగ్రిని వినియోగించాలని భారత్ దృఢ సంకల్పంతో ఉందన్నారు. ఆపరేషన్ సింధూర్ భవిష్యత్తులో భారత్కు ఏమి అవసరమో అనే దానిపై స్పష్టతనిచ్చిందన్నారు. Advanced medium combat aircraft AMCA రక్షణ రంగంలో ఒక సాహసోపేతమైన అధ్యాయమని పేర్కొన్నారు. దేశం అత్యంత ఖచ్చితమైన సామర్థ్యాల యుగంలోకి అడుగు పెడుతోందని అమర్ప్రీత్ సింగ్ పేర్కొంటూ,
My request to you all will be, you have a tap on your shoulder, rise to the occasion, come together. Somebody is manufacturing world-class cars, world-class electronics, world-class equipment in the civil domain. Why can't that industry or some of the industry join together and say, we will make world-class military equipment, even if it doesn't give me the profit that I'm looking for. Let's rise together to make this nation a great nation.
పర్వత ప్రాంతాలలో కొండచర్యలు విరిగిపడకుండా నిరోధించడానికి అధునాతన పద్ధతులను అవలంబించవలసిన అవసరం ఉందని కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ అన్నారు. ఈరోజు న్యూఢిల్లీలో భౌగోళిక సాంకేతికతపై జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ కొండ ప్రాంతాలలో వాలు స్థిరీకరణ, రాళ్లు పడటం తగ్గించడంలో ఇతర దేశాలు అనుసరిస్తున్న అధునాతన జియో టెక్నికల్ పద్ధతులపై అధ్యయనం చేయాలన్నారు. భారతదేశం విభిన్నమైన వాతావరణంతో పాటు భౌగోళిక పరిస్థితులతో కూడిన విభిన్న భూభాగాలను కలిగి ఉందన్నారు. పాకిస్తాన్ ఉగ్రవాదానికి తన మద్దతును విరమించుకునేంత వరకు సింధు జలాల ఒప్పందం నిలిపివేయబడుతుందని భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ స్పష్టం చేశారు. ఈరోజు న్యూఢిల్లీలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ పాకిస్తాన్తో సంబంధాలపై భారత్ స్పష్టమైన వైఖరితో ఉందని, ఉగ్రవాదం చర్చలు ఒకేసారి కలిసి సాగలేవని అన్నారు. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ను ఖాళీ చేసి ఆ భూభాగాన్ని భారతదేశానికి అప్పగించిన తరువాత మాత్రమే జమ్మూ కాశ్మీర్పై చర్చలు జరుగుతాయని ఆయన వివరిస్తూ,
पाकिस्तान ऑक्यूपाइड कश्मीर यानी कि पाकिस्तान अधिकृत कश्मीर बैठा हुआ है, वो खाली करेगा। और जहां तक सिंधु जल संधि का, जब तक पाकिस्तान विश्वसनीय तरीके से अपना जो गतिविधि है आतंकवाद को बढ़ावा देने का, उसको जब तक नहीं खत्म करेगा तब तक ये संधि जो है अबेंस में यानी कि स्थगित रहेगा। जैसा कि हमारे प्रधानमंत्री ने कहा, आतंकवाद और बातचीत दोनों साथ में नहीं चल सकता, आतंकवाद और व्यापार साथ में नहीं चल सकता और पानी और खून दोनों साथ में नहीं बह सकता।
దేశంలోని మారుమూల ప్రాంతాలు మొదలుకొని ప్రపంచ దేశాలకు సంబంధించిన రోజువారీ విశ్వసనీయమైన సమాచారాన్ని ప్రసారభారతి శబ్ద పోర్టల్ వార్తా కథనాల రూపంలో ఉచితంగా అందిస్తోంది. అనేక అంశాలకు సంబంధించి రోజుకు 800కు పైగా వార్తా కథనాలను 15 భాషల్లో శబ్ద పోర్టల్ ద్వారా వీక్షించవచ్చు. అయితే ఈ శబ్ద పోర్టల్లోని సమాచారాన్ని కాంటెంట్ క్రియేటర్స్, యూట్యూబర్స్ మొదలుకొని ఇప్పుడు ఎవరైనా ఉచితంగా ఉపయోగించుకోవచ్చని, ఎటువంటి కాపీరైట్స్ సమస్యలు ఉండవని ప్రసారభారతి ఒక ప్రకటనలో తెలిపింది.
ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్లో భాగంగా ఈరోజు Punjab Kings, Royal Challengers Bengaluru జట్ల మధ్య తొలి క్వాలిఫైర్ మ్యాచ్ జరుగుతోంది. తొలుత బ్యాటింగ్ చేస్తున్న పంజాబ్ కింగ్స్ జట్టు 11 ఓవర్లు పూర్తయ్యేసరికి 81 పరుగులు చేసింది, 8 వికెట్ల నష్టానికి. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారతీయ స్ఫూర్తిని ప్రతిధ్వనించే అనేక భాషలు, మాండలికాలు దేశంలో ఉన్నాయని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. వికసిత్ భారత్ సాధనలో భాగంగా ఈశాన్య రాష్ట్రాలు గణనీయమైన పురోగతిని సాధిస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆపరేషన్ సింధూర్ విజయంలో స్వదేశీ రక్షణ వ్యవస్థలు కీలక పాత్ర పోషించాయని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్ యాత్రను కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఈరోజు ఒడిశాలో ప్రారంభించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.